హాయ్ అందరికీ. ఈరోజైతే నేను పచ్చి కొబ్బరితో లడ్డూలు చేసుకోబోతున్నా. ఇప్పుడైతే ఇట్లా తీసుకోవాలి కొబ్బరిని. నిన్న పోషమ్మ కాడ కొట్టిన కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఏం చేద్దామని లడ్డూలు అయితే చేసుకుందామని చేస్తున్నా నేను. మొత్తం కొబ్బరిని ఇలా తీసుకోవాలి. మెల్లగా తీసుకోండి, చాకు కదా. ఇప్పుడైతే ఇవన్నిటిని చిప్పల నుండి ఇలా తీసుకున్నా నీట్గా. ఇప్పుడు సన్నగా కడిగేసుకోవాలి. ఎంత సన్నగా కడిగేసుకుంటే మిక్సీలో అంత తొందరగా పిండి అవుతుంది. ఇలా అన్నిటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని మిక్సీ పట్టుకుంటా నేను. ఇలా పొడి పొడిగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు, పచ్చి కొబ్బరి కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడైతే గ్యాస్ పైన ఇక్కడ పెట్టి ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుంటున్నా. ఇది నెయ్యి వేసి గోలించుకోవాలి. ఇప్పుడైతే ఈ నెయ్యిలో మనము వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఈ పచ్చి అన్నది కూడా పోవాలి. పొడి పొడిగా అయితే లడ్డు అన్నది మంచిగా వస్తుంది. చూడండి, కొంచెం కలర్ అన్నది వచ్చింది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చి అన్నది పోతే ఒక 1 వీక్ దాకా ఈ లడ్డూలు అనేవి ఉంటాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువ బ్రౌన్ కూడా అవసరం లేదు. దింపేసుకుంటున్నా నేను. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నా. కొంచెం చల్లగా కావాలి. అంతలోపు నేను పాకం రెడీ చేసుకుంటా. చక్కెర ఇప్పుడు పాకం రెడీ చేసుకుంటున్నా. వాటర్ పోసుకోవాలి. ఇప్పుడైతే చక్కెర వేసుకుంటున్నా. ఎక్కువ ఏం పట్టది, పచ్చి కొబ్బరి కదా. చూడండి, వాటర్ అనేవి మసులుతున్నాయి. ఈ సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. పాకం అన్నది రెడీ అయింది. చూడండి, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇట్లా మనకు పాకం అన్నది చిక్కగా అయింది. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి పోస్తా.
కలుపుకోవాలి, ఎందుకంటే చక్కెర గడ్డ కడుతుంది కాబట్టి. హెల్త్ కూడా ఈ పచ్చి కొబ్బరి లడ్డూలు చాలా మంచిది. ఇప్పుడు అన్నది లడ్డూలు చేసుకుంటున్నా. వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి, అంటే మరీ వేడి ఉన్నప్పుడు చేసుకోవద్దు, చేతులు కాలుతాయి కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. చక్కెర పాకం కదా, గడ్డ కడుతుంది. చక్కెరకి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా పిల్లలకి చక్కెర అంటేనే ఇష్టం అని చక్కెర వేసుకున్నా నేను. బెల్లం కూడా వేసుకొని చేసుకోండి, అది కూడా చాలా మంచిది హెల్త్కు బెల్లం కూడా. నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ మీకు బెల్లం వేసి చూపించుతా నేను. ఇప్పుడు వచ్చేటి అన్ని పండగలే కాబట్టి కొబ్బరికాయలు బాగా కొట్టుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ మీకు చూపించుతాను నేను. ఈ ఫ్రిడ్జ్ అంటే జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా ఇప్పుడు ఇవి, మీరు జ్యూసీగా కావాలంటే ఇట్లనే తినొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా కొంచెం గట్టిగా అవుతాయి, అది మీ ఇష్టము. చూడండి కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయినాయి, మీరు కూడా ట్రై చేయండి.